నామములో ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్నా మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా మీరందరూ ఆధ్యాత్మికంగా బలపరచబడాలని మానక నేను సంఘము మీ అందరి క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నాం ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథముల నుండి అపో కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచ్చినం కాబట్టి సహోదరులారా మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియుస్సు క్రీస్తు ప్రభులు వారు సర్వ మానవాళిని పాపము నుండి విమోచించుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చారు ఆయన ద్వారానే మనందరికీ పాప క్షమాపణ కలుగుతుంది ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ శరీరము కూడా నీతిమంతులుగా తీర్చబడరు దేవుని లేఖనము తెలియచేస్తుంది మనందరము కూడా పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నాం ఏ భేదమును లేదు అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు నా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యుడు కూడా పాప క్షమాపణ పొందాలి ఎందుకు అనంటే మనందరము కూడా పాప శిక్ష కిందనే ఉన్నాం పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవయవ వచ్చినాన్ని చదువుదాం పాపము చేయక మేలు చేయుచ్చుండు నీతుమంతుడు ఈ భూమి మీద ఒక్కడైనను లేడు అంటే ఈ భూమి మీద ఉన్న మన అందరము కూడా పాపము చేస్తాం మరి పాప శిక్ష నుండి మనము విడిపించబడాలి అని అంటే మనము పొందాలి పాప క్షమాపన ఈయన ద్వారానే కలుగుతాది అనగా ప్రభు అయిన క్రీస్తు శిలువ మరణ పునరుద్ధానముల ద్వారా మనకు పాప క్షమాపన అనుగ్రహింపబడ్డాది ఒకవేళ మనము నేను పాపము లేని వాడను నాకు క్షమాపన అవసరము లేదు అని గనక మనమంటే దేవుని లేఖనము తెలియచేస్తుంది మనము ఆయనను అబద్ధికునిగా చేస్తూ ఉన్నాం ప్రతి శరీరం కూడా పాప శిక్ష కిందనే ఉన్నారు ఈ పాప శిక్ష నుండి మనలను విమోచించటానికి విడుదలను కలగచ్చు క్రీస్తు ప్రభులు వారు సిలువ మరణాన్ని పొందారు పాప క్షమాపణ అనగా మనము చేసిన దోషము అంతటిని క్షమించటము లేక మన మీద ఉన్నటువంటి పాప రుణమంతటిని ఆయన తీర్చడము రద్దుపరచటము పాపులమైన మనందరిడలా అట్టి కార్యము జరిగించబడాలి దేవుడు తన ప్రేమను తన కనికరమును తన కటాక్షమును దయను మన మీద చూపించాలి ఆయన మనందరినీ ప్రేమించి మనమెవరు నిత్య నాశనానికి వెళ్ళకూడదని నిత్య జీవానికి వారసులు అవ్వాలని కొరిందికి రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవా వచ్చినాన్ని చదువుదాం ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను ఆయన పాపము ఎరగని పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనందరి పాపము ఆయన మీద మోపబడ్డది మనందరి స్థానములో శిలువ మరణాన్ని పొందాడు సహోదరి సహోదరుడా ఎందుకు అని అంటే మనం ఎవరము నాశనానికి వెళ్ళకూడదని మనము నాశనము నుండి తప్పించబడాలని మనందరము నశింపక నిత్య జీవము పొందినట్లు మనము మారు మనస్సు పొందాలని ప్రభులవారు మనందరి రక్షణ కొరకు మనందరికీ క్షమాపణ అనుగ్రహించుటకు ఆయన ఘోరమైన సిలువ మరణాన్ని పొందారు ఈరోజు ఎవరైతే తమ హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో దేవుడు వారిని రక్షిస్తాడు ఏసు ప్రభునందు మీరు విశ్వాసముంచితే దేవుడు ఈ ఉదయ కాలము మీ పాపములన్నిటినీ ఆయన క్షమించి పవిత్రపరిచి శుద్ధీకరించి నిత్య జీవానికి మనలను వారసులుగా చేస్తాడు దేవునికి స్తోతుగా మరి ఈ ఉదయమే ప్రభు సందాన్లో ప్రార్థన చేద్దాం మన అతిక్రమ దోషాలను ఒప్పుకుందాం మన పాపములు క్షమించబడినప్పుడు మన జీవితములో సమాధానమును సంతోషమును రక్షణానందమును దైవకమైన స్వస్థతను ఆశీర్వాదాన్ని దేవుడు మనకి చేస్తాడు ఈ ఉదయ కాలము ప్రభు ఎందు ఉంచుదాం అట్టి కృపను దేవుడు మనకి దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభవిందాం కృప సత్య సంపూర్ణుడైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం అల్పులము అయోగ్యులము ప్రభు అంటకు అర్హత లేని మమ్ములను మీరు ఇంతగా ప్రేమించి మా అందరి పాపములను క్షమించుట కొరకు మీరు సిలువ మరణమును పొంది మృత్యుంజేడే తిరిగి లేచి మమ్ములను అనిచ్యత్వానికి వారసులుగా మీరు మార్చినందుకే వందనాలు చెల్లిస్ ఉన్నాం ఎవరైతే ఈ ఉదయకాలము తమ పాపములను ఒప్పుకుని పశ్చాత్తాపము కలిగి ప్రార్థిస్తున్నారు వారందరినీ మీరు కనికరించండి వారి జీవితాలలో రక్షణ స్వస్థత విడుదలను కలగచేసి మీరే దీవించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్